నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు ఆహారంలో కూరగాయలు, ఆకుకూరలు ఉండాల్సిందే. శరీరానికి అవసరమైన ఖనిజ లవణాలు, విటమిన్లు ఇందులోనే ఉంటాయి. కాబట్టి ఇవి లేకపోతే బ్యాలెన్స్ డైట్ లేనట్లే. కాబట్టి చాలామంది ఎక్కువగా కూరగాయల్ని సొంతంగా సాగు చేసుకోవడానికే ఇష్టపడుతున్నారు. మరీ ముఖ్యంగా నగరాల్లో గార్డెనింగ్ కల్చర్, టెర్రస్ ఫార్మింగ్ అన్నది ఎక్కువగా పెరిగిపోతుంది. సొంతంగా మిద్దె తోటల్లో కానివ్వండి, గార్డెన్స్లో కానివ్వండి, కూరగాయలు పెంచుకోవడానికి చాలామంది ఇష్టపడుతున్నారు. పైగా ముఖ్యంగా మార్కెట్ నుంచి తీసుకొచ్చినటువంటి కూరగాయల్లో, ఆకుకూరల్లో విష రసాయనాల అవశేషాలు ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా కుళ్ళిపోతున్నాయి. అండ్ అనారోగ్యాల బారిన కూడా ఎక్కువ మంది పడుతున్న సిచ్యువేషన్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సొంతంగా కూరగాయలు పండించుకోవడానికి చాలామంది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఆ కోవకే చెందుతారు నగర శివారు పాటి ఘనాపూర్కు చెందిన సుజాత గారు. ప్రస్తుతం మనం సుజాత గారి గార్డెన్లో ఉన్నాం. మరి సుజాత గారిని అడిగి గార్డెన్ విశేషాలు ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, పదండి. సో సుజాత గారు నాతో పాటే ఉన్నారు. మరి ఇంత బ్యూటిఫుల్ గార్డెన్ని సుజాత గారు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అసలు ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది సుజాత గారికి, ఇవన్నీ ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నా.
సో గార్డెన్ పెట్టడానికి మీకు మెయిన్ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు మొదటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అమ్మా. కాకపోతే మేము ఎంప్లాయీస్‌మి సిటీలో ఉండేవాళ్ళం. మాకింత ప్లేసు అది ఉండేది కాదు. నా కొడుకు ఇది మా బాబుకి కూడా తెలుసు కాబట్టి నా ఇంట్రెస్ట్. వెంటనే ఇది అలాట్ చేసి నీకు ఎలా కావాలంటే అట్లా దీన్ని మార్చుకో అమ్మా అన్నారు. యూట్యూబ్‌లో ఈ ఫారినర్స్ గార్డెన్స్ చూసేదాన్ని నేనెక్కువ. వాళ్ళు ఈ రేజ్డ్ బెడ్స్‌లు ఎలా చేసుకోవాలి అయన్నీ చూసి దాని ప్రకారం నేను ఇయన్నీ చేశాను.
ఓకే ఓకే. సో 3 years నుంచి మీరు ఈ గార్డెనింగ్లో ఉన్నారు కదా, ఈ 3 years నుంచి మీకు ఎట్లాంటి సవాళ్ళు ఎదురయ్యాయి?
<chuckles> హ్మ్. ఆ! ఉన్నాను. నాకు సవాల్ కింద ఏం తీసుకోలేదమ్మా. నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఏదన్నా ఫేస్ చేసేదాన్ని. నాకు అట్లా చేతిలో కూడా మనుషులున్నారు కాబట్టి కష్టమేం అనిపియలేదు.
ఇష్టంగా చేస్తున్నారు కాబట్టి.
ఇష్టంగా నాకు మామూలుగా కొద్ది దూరం నడిస్తే ఇబ్బంది పడతాను. అలాంటిది ఇక్కడ ఎన్ని గంటలు గడిపినా నేను ఇబ్బంది పడను. <chuckles> అది నా ఇంట్రెస్ట్ అనమాట.
అదే ఇష్టంగా చేస్తున్నారు కాబట్టి.
ఇష్టంగా చేశాను కాబట్టి నేనెప్పుడు కూడా అమ్మో! ఇది ఎట్లా? ఎలా చేయాలి? అన్నది నేను అనుకోలేదు.
ఫస్ట్ ఫస్ట్ ఏ మొక్క పెట్టారు మీరు ఇక్కడ?
ఫస్ట్ ఆకుకూరలేసేసానమ్మా. ఆకుకూరలు, టమాటాలు ఏసాను ఫస్టు. ఇప్పుడు వంకాయలున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ 10-15 టైమ్స్ కోసేసాను. అవి డల్ అయినాయి. మనం ఇష్టమైతే దాన్ని కట్ చేసుకొని మళ్ళీ చిగుళ్ళొస్తాయి అని అనుకోవచ్చు. లేదా మళ్ళీ ఫ్రెష్ ఫ్రెష్ పాతుకోవచ్చు.
ఓకే, అదంతా తీసాం, మళ్ళీ ఫ్రెష్ మొక్క పెట్టుకోవచ్చు అనమాట.
ఆ! హ్మ్. పెట్టుకోవచ్చు. మనం కట్ చేస్తే తక్కువ కాపే వస్తది. మళ్ళీ ఫ్రెష్ పెట్టుకున్నంటే మళ్ళీ విపరీతంగా వచ్చేస్తది.
అంత స్టార్టింగ్ నుంచి పెరుగుతుంది కాబట్టి.
ఆ! ఇది సీజను జూన్ నుంచి పెట్టుకుంటే మంచిగొస్తాయి మొక్కలు.
అంటే ఇప్పుడు ఇదంతా ఎండాకాలం అంతా గడిచిపోయింది కదా, ఎండాకాలంలో ఎక్కువగా మొక్కల్ని బాగా శ్రద్ధ చూపాలి అని అంటారు కదా, మీరు ఎలాంటి కేర్ తీసుకున్నారు?
హ్మ్. అవును. నేను కేర్ అంటే వాటరేనమ్మా. కాకపోతే ఏంటంటే మాకు కెమికల్స్ ఏమి వాడను నేను.
హ్మ్.
అంతా కూడా ఆర్గానిక్ ఇదిలోనే ఎళ్ళిపోతాను. మా చుట్టుపక్కలంతా డైరీ ఫార్మ్స్ ఉన్నాయి. గేదెల ఎరువు అదంతా కూడా తెప్పిస్తాను.
హ్మ్.
ఇకపోతే నా సొంతంగా చేసుకునేవి ఉన్నాయి కొన్ని లిక్విడ్స్ <chuckles> అయ్యేస్తాను.
<chuckles> ఓకే.
మరి ముఖ్యంగా మజ్జిగ, పుల్లటి మజ్జిగ, అరటిపండు, బెల్లం కలిపిన వాటర్.
హ్మ్.
మొక్కలకి అరటిపండు, బెల్లం కలిపిన వాటరేస్తే విపరీతంగా పూతొస్తది.
హ్మ్.
ఏది వేప పిండి ప్లస్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు అయి స్ప్రే చేసేస్తాను సన్నటి దోమ రాకుండా.
హ్మ్. ఓకే. ఆహా!
మిరియాల పొడి, చెక్క పొడి,
ఆ!
ఇంకా ఇంగువ, పచ్చిమిరపకాయలు, కారం ఏయుంటే అయ్యే.
ఆహా! అంటే కిచెన్‌లో ఏముంటే అవన్నీ వాడేయొచ్చనమాట.
ఏసింది ఏయకుండా మళ్ళీ వాటికి అలవాటయిపోతది.
ఆహా! అలా గూడా ఉంటుందా?
<chuckles> ఉంటది. ఉంటది. ఇంకా అలవాటయిపోతాయి ఆటికి. ఆ స్మెల్ అలవాటయిపోయి పోవు.
ఓకే.
ఏసింది వేయను.
హుహు. హ్మ్.
ఒకసారి ఒకటేస్తే మళ్ళీ 2, 3 వారాలు గ్యాప్ ఇచ్చేస్తాను.
హ్మ్.
ఇంకొక వారం ఇంకోటేస్తాను.
ఓకే. ఇవన్నీ చెట్టుకి ఉన్న చీడపీడలు పోవడానికి ఇవన్నీ వేస్తారు.
పోతాయి. పోతాయి. హ్మ్.
మరి చెట్టు బాగా పెరగడానికి ఎలాంటివి వాడతారు?
పెరగటానికి ఎరువేస్తున్నాను గదా!
హ్మ్.
ఆ ఎరువే ఇంక నేను ప్లస్ మాకు ఇది కన్‌స్ట్రక్షన్ కంపెనీ కదమ్మా! రాధే కన్‌స్ట్రక్షన్స్. మాకు క్యాంటీన్ ఉంది ఎంప్లాయీస్ కోసం.
హ్మ్.
ఆ క్యాంటీన్‌లో ఉన్న కిచెన్ వేస్ట్ అంతా నేను అక్కడ వేయిస్తాను.
ఓకే. హుహు.
అన్నం వండటం బియ్యం బియ్యం కడిగిన నీళ్ళు, గంజి ఏమొచ్చినా పప్పు కడిగిన నీళ్ళు అయన్నీ ఒక డ్రమ్ పెట్టి ఏయిస్తాను.
అవును. హ్మ్. హుహు.
ఆటినే సప్లై 3, 4 అంతా ఆర్గానికే.
సో, మొత్తం ఆర్గానికే అన్నమాట. ఎటువంటి కెమికల్స్ వాడరు.
లేదు. లేదు. అసలు ప్రశ్నే లేదు.
ఆ!
కెమికల్స్ వాడేకంటే నేను బయట ఇంత కష్టం నేను చేయనవసరం లేదు.
<chuckles> హ్మ్.
బయట కొనేసుకుంటాను. అందుకని ఇదంతా ఆర్గానికే.
ఓకే. మరి ఫ్యామిలీ వైస్‌గా మీకెలాంటి సపోర్ట్ ఉంది?
ఫ్యామిలీ వైస్‌గా నాకు ఫుల్ సపోర్ట్ అమ్మ. నా కోడలు ఈ ఈ ప్లానింగ్‌లో నా కూతురు, కోడలు చాలా నన్ను సపోర్ట్ చేశారు.
హ్మ్. Nice. So, family support లేనిదే ఇంత ఇంత పెద్ద పెద్ద పని మనం ఒక్కరం నిజంగా చేయలేము.
హ్మ్. ఆ! అవును. నేను ఇంక కంప్లీట్ నేను వీఆర్ఎస్ తీసుకొని ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ సెపరేట్ అయ్యాక నేను ఎళ్ళలేకపోయాను ఆంధ్ర.
హ్మ్. ఓకే.
ఎళ్ళలేక వీఆర్ఎస్ తీసేసుకున్నాను.
హుహు.
తీసుకొని ఇక నాకంటూ ఒక లోకం ఏర్పాటు చేసేసుకున్నాను.
<chuckles> సో, ఇదే మీ లోకమనమాట.
<chuckles> హ్మ్. ఆ!
మార్నింగ్ నుంచి నైట్ వరకు.
ఇంట్లో ఈ పసిపిల్లలు, మనవడు, మనవరాలు బయటకొస్తేనేమో ఇది. <chuckles> హ్మ్.
ఓకే. అంటే ఇన్ని చెట్లున్నప్పుడు ఇవి కూడా పసిపిల్లల్లాగే చాలా జాగ్రత్తగా చూసుకో.
హ్మ్. అంతే. అంతే. పిల్లల్ని సాకినట్టే సాకాలి.
ఆ! సో, అన్ని పూల చెట్లున్నాయి, ఆకుకూరల చెట్లున్నాయి, కూరగాయలున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎలాంటి ఎలాంటి మొక్కలున్నాయిక్కడ?
ఇంకా పండ్ల చెట్లున్నాయమ్మా.
హుహు.
హ్మ్. నాకు ఇది ఎంత ఏరియా ఉందో లోపల గూడా ఇంకొంచెం అంతే ఏరియా ఉంది.
హ్మ్.
లోపలికుంది.
హ్మ్.
అక్కడ ఆల్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఆల్‌మోస్ట్ అన్నీ కవర్ అయినాయి. <chuckles> ఆ!
అంటే మీరు చేస్తూ 3 ఏళ్లయింది గదా!
ఆ!
ఇప్పుడు మీరు చెప్పినట్టు అవన్నీ పిచికారీ చేస్తాను అనన్నారు.
ఆ! ఆ!
ఆర్గానిక్‌గా తయారు చేసినవి.
ఆ! ఆ!
సో, ఇంతకుముందు మీకు ఆల్రెడీ అనుభవం ఉందా? లేదంటే ఇది పెట్టాలి అనుకున్నప్పుడు స్టార్ట్ చేసారా?
లేదు. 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 నేను ఇట్లా నాకు మొక్కలు ఇంట్రెస్ట్ ఉంది. మేము అపార్ట్మెంట్‌లో ఫ్లాట్‌లో ఉన్నప్పుడు ఉన్న కాస్త జాగాలోనే ఆకుకూరలయి ఏసుకుంటా ఉండేదాన్ని చిన్న చిన్న తొట్లు పెట్టుకొని.
హ్మ్.
అందుకనే ఆ ఇంట్రెస్ట్ అయితే ఉంది. యూట్యూబ్‌లో నేను అంటే నాకు టీవీ అంత చూడను. యూట్యూబ్ పెడితే ఇయ్యే చూస్తాను.
యూట్యూబ్ నేర్పించిందనమాట అన్నీ.
<chuckles> ఆ! వీళ్ళని చూసి నేర్చుకోవటమే.
<chuckles> సో, ఇలా ఇంత పెద్దది స్టార్ట్ చేయాలి అంటే ఫ్యామిలీ సపోర్ట్ గూడా చాలా ఇంపార్టెంట్ గదా!
<chuckles> అట్లా. చాలా. అవునండి.
మీకు ఎలాంటి సపోర్టొచ్చింది? అంటే ఇలా స్టార్ట్ చేస్తున్నప్పుడు ఎందుకు ఇవన్నీ మనకి ఇంత కష్టం అవసరమా మార్నింగ్ వెళ్ళి అదంతా?
హ్మ్. లేదు లేదు. నాకిట్లాంటి ఐడియా ఉంది. నాకు ఇలా కావాలనగానే నా కొడుకు వెంటనే ఇంజినీర్‌ని పిలిపించేసి, ఇగో మమ్మీ ఇట్లా అడుగుతుంది. ఏం చేద్దాం? మా హస్బెండ్‌కి కూడా అంతే. నీకు ఏది నచ్చితే ఎందుకంటే జాబ్ చేస్తూ చేస్తూ మధ్యలో ఆగిపోయాను నేను.
ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారనమాట.
పిల్లలు సెటిల్ అయిపోయారు మెయిను. ఇక నాకు ఖాళీగా ఉంటున్నాను.
ఓకే.
నీకు ఏది నచ్చితే అది చేసుకో అన్నారు ఈయన కూడా. నా కొడుకైతే వాళ్ళందరిని పిలిపించి అప్పటికప్పుడే ఇదంతా లేపేశారు. ఒక రూమేశారు నేనొచ్చి ఉండటానికి.
<chuckles>
<chuckles> ఆ! అట్లా.
ఇక్కడంతా చేసి అలసిపోతే కాసేపు అలా సేద తీరడానికనమాట.
ఆ! అదే. ఖచ్చితంగా కాసేపు అక్కడ ఇది దాంట్లో అంతా సోఫా అన్నీ పెట్టేశారు. ఉండటానికి వీలుగా.
ఓకే. సో
డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి అసలు స్టవ్ అది కూడా ఉంది. రీసెంట్‌గానే మాకు తెలిసినోళ్ళు ఎవరికో ఇమ్మీడియేట్ స్టవ్ కావాలంటే పంపించాను. ఒక వారం 1 వీక్ బ్యాక్ గాని అన్నీ.
అంటే ఈజీగా ఇక్కడికి వచ్చి అన్ని కూరలు చేసుకోవచ్చు, ఇక్కడ ఉండిపోవచ్చు అనమాట హాయిగా.
ఆ! ఆ! మా మదరయితే ఈ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి కదా! ఈ ఆకులన్నీ తీసుకొని డికాషన్ చేసుకొని తాగుతా ఉంటారు. మార్నింగ్ లేవటం ఫస్ట్ ఇదే.
సుజాత గారు, ఇంకా ఎక్కువసేపు ఇక్కడ కూర్చోవాలని లేదు నాకు, గార్డెన్ అంతా తిరగాలన్న ఆతృత పెరిగిపోతుంది నాలో. తిరుగుదాం. అందుకే సుజాత గారు, స్టార్టింగ్లో మీరు వంకాయలు బెండకాయలు వేసానని చెప్పారు కదా, ఇదంతా చూస్తే ఎంత బాగా పెరిగాయంటే వంకాయలు బెండకాయలు నిజంగా.
అవునమ్మా.
దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు ఎలా పెట్టారు, ఏంటి, ఎలా పెరుగుతున్నాయి అని.
ఇదంతా నారు తెచ్చి పెట్టామమ్మా. మేమే మేమే విత్తనాలు వేసి నారు తీసుకొని వరుసగా పెట్టుకుంటూ వచ్చాము.
ఆహా.
కొన్ని కొన్నయితే డైరెక్ట్‌గానే పెట్టేసాము వచ్చేసినాయి.
ఓకే, చెట్టు పెడితే కూడా వచ్చేసాయా?
చెట్టు ఆ! చిన్న మొక్క తీసుకొచ్చి పెడితే వస్తాయి.
ఓకే.
లేదా డైరెక్ట్ విత్తనాలేసినా వచ్చేస్తాయి.
ఆహా, రెండు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.
ఇవి అక్కడోటి 2 ఆప్షన్స్ ఉన్నాయి. అక్కడోటి, అక్కడోటి పెట్టుకుంటూ పోయాం. కొన్ని పెట్టాము. కొన్నేమో విత్తనాలేసేసాం.
ఓకే, వంకాయ పెట్టుకోవాలంటే కూడా అంతేనా?
ఆ! వంకాయ మాత్రం నారు తీసుకొచ్చాము. నారు కూడా నేను ఇంటి దగ్గర ప్రిపేర్ చేస్తాను. కొన్ని బయట నుంచి కూడా తీసుకొచ్చాము. ఇందులో చాలా వెరైటీస్ వంకాయలున్నాయమ్మా. అక్కడ స్టార్టింగ్‌ది పెన్నాడ వంకాయ, భీమవరం సైడ్ వంకాయ.
ఓకే.
ఇది విజయవాడది. ఈ లోపలికి తెల్ల వంకాయలున్నాయి. తెల్లయి అంటే గ్రీన్, లైట్ గ్రీన్.
అదే అదే, అవును, లైట్ గ్రీన్వి.
ఇదొచ్చేసరికి ఈ ముళ్ళ వంకాయలుంటాయి.
ఆహా, అవన్నీ పొడు వంకాయలు, ఇవి రౌండ్గా వచ్చేవి.
ఇవి. ఇది రౌండు, రౌండొచ్చింది. అవన్నీ పొడవు పొడవు వంకాయలు.
ఆహా.
ఇట్లా ఇవంతా బెండి అంతా కూడా ఇదంతా ఒకటే రకం ఒకసారే తెచ్చాం.
ఈ బెండకాయలన్నీ కూడా చాలా పెద్దగా కనిపిస్తున్నాయి మనకి మార్కెట్లో. ఇంతింత పెద్ద పెద్ద బెండకాయలు కనిపించవు కదా.
ఆ! అవును. ఇదంతా ఎరువు మహత్యం అమ్మ. <chuckles> అంతే.
అంతేనా?
ఇత్తనం లాస్ట్ టైమ్ ఏసినప్పుడు మాకు చిన్న బెండకాయలొచ్చినాయి.
ఆహా.
విత్తనం బాలేదనుకోని మేము సొంతంగా మాది గుంటూరు సైడు.
ఓకే.
అక్కడి నుంచే తెప్పిస్తాను విత్తనాలు.
విత్తనాలన్నీ అక్కడి నుంచే తెప్పిస్తారా?
ఆ! ఆ! చీరాల దగ్గర ఈయన అన్నయ్య కూతురు అక్కడ ఎండీఓ.
ఆహా. ఓకే.
రైతులతో మాట్లాడి మంచి విత్తనాలు ఇస్తది నాకు.
ఆహాహా! చాలా పెద్ద పెద్దగా ఇవన్నీ చూసి నేను హైబ్రిడ్ అనుకున్నా యాక్చువల్‌గా.
<chuckles> లేదు. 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 అక్కడి నుంచి తీసుకొచ్చి విత్తనాలేసేస్తాం.
ఓకే. హుహు.
గోరుచిక్కుడు గాని, ఇది గాని ఏయైనా సరే విత్తనాలు నా దగ్గర స్టాక్ ఎప్పుడు ఉంటది విత్తనాలు.
హ్మ్. హ్మ్.
<chuckles> ఇంట్లో కూడా ఉంది గార్డెన్.
ఆహా!
ఇట్లా ఈ బెండ చెట్లు ఇంట్లో నాకు సరిపడాయి వస్తూనే ఉంటాయి.
ఓకే.
<chuckles> ఇక్కడ లేకపోతే అక్కడ కోసుకుంటా, అక్కడ లేకపోతే ఇక్కడికొచ్చేస్తాం.
<chuckles> బెండకాయలు మాత్రం కామన్ అన్నమాట ఎక్కడికెళ్ళినా.
<chuckles> కామన్. బెండకాయ, వంకాయ కామన్.
ఓకే. చాలా మంది ఇష్టపడి కూడా తింటారు బెండకాయల్ని, వంకాయల్ని కదా!
ఆ 2 ఆ! ఆ! <chuckles> అలా అవునవును.
ఓకే.
ఇదేమో ఇక్కడ గోరుచిక్కుడిది.
గోరు చిక్కుడేమో గదా!
ఇయన్నీ చిన్న మొక్కలు. ఇది ఆల్రెడీ ముందేసిన మొక్క.
హుహు.
ఓకే, ఇటువైపు చూసుకుంటే అన్ని పూల మొక్కలు ఉన్నాయి.
నాకు మల్లెలంటే చాలా ఇష్టం అమ్మా.
కనకాంబరాలు, మల్లెలు.
ఒక తోటలా పెట్టేసుకుందాం అనుకున్నాను యాక్చువల్లీ.
<chuckles>
కానీ ఈ ఏరియా అంతా పాములవి వస్తాయేమో అదొక టెన్షన్ ఉండే నాకు.
ఆహా!
అందుకని కొంతవరకు రిస్ట్రిక్ట్ చేసుకున్నాను.
పైగా సమ్మర్ సీజన్లో మల్లెలు కూడా బాగా పూస్తాయి.
చాలా పూసినాయమ్మా. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయినాయి.
ఇప్పుడు చూస్తే ఇంకా మొగ్గలుగానే చాలా ఉన్నాయి.
ఆ! మొగ్గలు, చిన్న మొగ్గలు. కానీ వెరైటీస్ కూడా 4 వెరైటీస్ ఉన్నాయమ్మా ఇక్కడ.
ఇది నార్మల్గా ఎక్కడంటే అక్కడ పూస్తుంది కదా సుజాత గారు?
ఆ! ఇది మామూలు ప్లాంటేనమ్మా ఇది.
ఓకే.
మల్లెలైతే ఇవే.
ఇది అది చామంతి.
ఇయంతా చామంతి. సీజన్ ఇంకా లేదు.
ఓకే. ఆహా!
అక్టోబర్ తర్వాత స్టార్ట్ అవుతాయి ఇవి.
ఆహాహా! కాకపోతే సీజన్ కన్నా ముందే పెట్టుకుంటే సీజన్ టైంలో పంట బాగా పువ్వులు బాగా వస్తాయనా?
సీజన్ అయిపోయింది. ఆ! వస్తది. చాలా ఇదంతా కూడా యెల్లోయిష్ రకరకాల మిక్స్డ్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే సుజాత గారు, అక్కడ చూస్తే ఇంకా పూల మొక్కలు ఉన్నాయి. హైబిస్కస్ కానివ్వండి, రోజెస్ కూడా రకరకాల రోజెస్ ఉన్నాయి కదా.
ఆ! ఇందులో చాలా కలర్స్ రోజెస్ ఉన్నాయండి.
ఆహా!
చమేలి ఇది, మల్లె ఉంది, విరజాజి ఉంది, గోవర్ధనం ఉంది, కనకాంబరాలు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
ఆ బుష్ చూసారా మర్వం అదంతా.
హ్మ్. హుహుహు.
మంచి స్మెల్ వస్తది. వీటి మధ్యలో నాకు పొన్నగంటి కూరొచ్చిందండి.
హ్మ్. మీరు పెట్టారా కావాలని, లేదంటే అదే
ఇది చాలా ఒక తీగ పెట్టాను. అది ఇంత స్ప్రెడ్ అయిపోయింది. నేను తీసేయలేకపోతున్నాను దీన్ని.
ఆహా! <chuckles> అవునవును.
కానీ చాలా మంచిది. ఇది అరుదుగా దొరుకుతది ఇది మనకి.
హెల్త్‌కి మంచిది అంటారు గదా!
హెల్త్‌కి చాలా మంచిది కళ్ళకి. అందుకని ఇది మాకు రెగ్యులర్ కూర ఇది.
ఓకే.
<chuckles>
సో, ఇవంతా పూల సెక్షన్ కింద రెడీ చేశారనమాట.
రెడీ చేశాను.
స్టార్టింగ్ రాగానే ఎదురుగా పూలు కనబడతాయన్నమాట.
అవునవునవును.
ఓకే. మళ్ళీ ఇక్కడ చూస్తే ఇది చూడడానికి పసుపు చెట్టులా కనబడుతుంది.
ఆ!
ఇదేం చెట్టు?
మామిడల్లం అండి.
ఓకే. మామిడల్లమా?
మామిడల్లం ఇది ఈ ఏరియా అంతా ఉండేది. నేను సగం తీసి పచ్చడి పెట్టానండి.
ఆహా!
మామిడల్లం ఆ!
ఓకే. అల్లం పచ్చడి పెట్టారా?
టిఫిన్స్‌లోకి అవునవును.
అచ్చా!
<chuckles> పచ్చడి పెట్టి.
అచ్చా! అంటే నార్మల్‌గా ఉండే అల్లం వేరు, ఇది వేరా?
ఇది వేరే అసలు మామిడికాయ స్మెల్ వస్తది. మీకు చూపించి చిన్న కొమ్మ ఇక్కడుంది.
ఆహా! ఓకే. అందుకనే మామిడి అల్లం అన్న పేరొచ్చిందా దీనికి?
ఇది మామిడికాయ వాసనే వస్తది.
అరే! అవును.
<chuckles>
ఓకే. అల్లంతో పాటుగా ఈ గోంగూర కూడా పెట్టుకున్నారా?
గోంగూర రాండమ్‌గా అక్కడక్కడ పడిపోయినాయి ఇత్తనాలు. ఇక మాకు ఎక్కువ యూజ్ చేస్తాం గోంగూర సరేలే అని.
హుహు. వంకాయలు మీ ఫేవరెట్ అనుకుంటా. ఎక్కడ చూసినా వంకాయలే ఉన్నాయి. <chuckles>
<laughs> వంకాయలు రకరకాలయి ఉన్నాయి. <chuckles> చాలా వెరైటీస్.
ఆ! ఓకే. ఇది జామ చెట్టు.
ఇది జామ చెట్టు. ఇది కూడా దానంతటికి అదే వచ్చింది. సరే వచ్చింది కదా అని దీన్ని పెరగనిస్తున్నా.
హ్మ్. ఇంకా తీయడం ఎందుకులే అని అలా పెట్టేసారా?
<chuckles>
ఓకే. ఈ పెద్ద చెట్టు ఎక్కడ చూసినా ఈ చెట్లున్నాయి. ఇవి బాదం చెట్లు గదా?
ఈ బా అవునమ్మా. మేము పెరిగిన చెట్టే తెచ్చిపెట్టాం.
సుజాత గారు, ఇవన్నీ ఒత్తుగా పెరిగాయి గదా!
హ్మ్.
ఇదేం చెట్టు?
చిలగడ దుంపమ్మ. Sweet potato.
okay. Sweet potato.
అవునవునవును.
హెల్తీ అంటారు గదా స్వీట్ పొటాటో?
బాగా హెల్తీ. మాకు పిల్లలున్నారు గదా! వాళ్ళ కోసమని వేసాము.
ఆహా!
ఇదంతా 3 మంత్స్‌లో అలుక్కుపోయింది ఇదంతా.
అంటే దీనికి ఓకే. దీనికి స్పెషల్ కేర్ ఏమైనా తీసుకోవాలా? లేదంటే <chuckles> దాని ఇష్టం వచ్చినట్టు పెరిగిపోతుందనమాట.
ఏం అవసరం లేదమ్మా. జీరో. <laughs> దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోద్ది. మీకక్కడ పీకి చూపిస్తాను.
ఓకే. ఇవి?
హుహు. ఇది బీర, దోస 2 మిక్స్ అయిపోయినాయమ్మ.
ఓకే. 2 తీగలేనా? లేదంటే కిందున్నాయా?
2 తీగలే. 2 తీగలే. దోసకాయలు గూడా ఈ మధ్యే హార్వెస్ట్ చేసేసాం మేము.
హుహు.
అయి ఉంచినా
అన్నీ తెంపేసినట్టున్నారు. అందుకే ఇప్పుడు ఒక్కటి కూడా చూడ్డానికి దొరకట్లే మాకు.
చాలా చూడటానికి గూడా దొరకట్లేదు.
<chuckles> ఓకే. ఇటువైపు చూసుకుంటే మళ్ళీ ఇవి.
ఇది చామదుంపమ్మ.
ఓకే.
చామదుంప.
హుహుహు.
ఈ ఆకులు కూడా పప్పులో ఏసుకుంటారు. ఇవి కూడా వేస్ట్ ఏం కాదు.
ఓకే.
అన్నీ ఉపయోగకరమైనవి.
చామదుంపలో అన్నీ వాడుకోవచ్చనమాట.
వాడుకోవచ్చు. కింద దుంప వాడతాము. ఇదేం పప్పులో ఏస్తాం.
అంటే దీనికి స్పెషల్‌గా సీజన్ అంటూ ఉంటుందా?
ఏమి లేదు. సీజన్ ఏమి లేదు. ఎప్పుడు వస్తాయి.
ఓకే. ఎప్పుడు అంటే వన్స్ వేసుకుంటే ఇంగ పెరుగుతూనే ఉంటుందనమాట.
వేసుకుంటూ వస్తానే ఉంటాయి. నేను ఒక్కసారే వేసాను.
ఓకే.
వేసి కూడా 2 ఇయర్స్ నుంచి నేను తీస్తానే ఉన్నాను ఇది.
ఆహా! 2 ఇయర్స్ నుంచి మీరు కొత్తగా పెట్టాల్సిన అవసరం ఏం లేదనమాట.
<laughs> పెట్టలేదు. ఇంకా పెట్టలేదు. ఆటంతటికి ఇప్పుడు ఇది తీస్తే ఇవి పెరుగుతాయి. ఇవి పెరిగేలోపు మళ్ళీ ఇక్కడొస్తాయి.
ఆహాహా! సో, గ్యాప్ ఇవ్వమనమాట.
ఇవో ఇవో. <laughs>
ఓకే. ఇంకా గార్డెన్ మొత్తం ఇంకా చాలా ఉంది. సుజాత గారు, ఇక్కడ చూస్తే ఇదంతా చిన్న చిన్న ఆకులున్నాయి. ఇవేంటి?
ఇదంతా గోంగూరమ్మ.
ఓకే.
గోంగూర.
ఇప్పుడిప్పుడే వేశారా?
ఆ! ఎర్ర గోంగూర ఇది.
హుహు. ఇది
ఇది బీరపాదు.
ఓకే. అక్కడ ఒక బీరపాదుంది.
ఇది ఒక బీరపాదు.
ఇక్కడ. ఓకే.
ఇది గోంగూర.
సో, ఇదంతా గోంగూరేనా? లేదంటే మధ్యలో?
గోంగూర మధ్యలో పచ్చిమిరపకాయలున్నాయి.
ఆహా!
అండ్ టమాటా ఉంది.
ఆ!
<chuckles>
సో, ఈ మట్టంతా కూడా ఇందులో ఫెర్టిలైజర్స్ కూడా వాడాను.
హ్మ్.
నేచురల్‌వి అని అన్నారు గదా!
అసల ఈ ఈ బెడ్ తయారు చేయడానికి మేము లేయర్స్ లేయర్స్‌గా ఫార్మ్ చేసామమ్మా.
ఇది ఆహా! అంటే ఎలా?
ఏది రైస్ పొట్టు ఉంటది కదా! బియ్యం పొట్టు.
అవునవునవును.
అది పెట్టాము, కోకోపీట్ ఏసాము, మట్టి వేసాము, ఎరువులేసాం.
హ్మ్.
అన్నీ లేయర్ లేయర్.
హ్మ్.
ఎండుటాకులు కూడా ఏసాం గడ్డి.
సుజాత గారు, ఇక్కడంతా గోంగూర గురించి మాట్లాడుకున్నాం. అప్పటి నుంచి అది ఏంటి అని తొలిచేస్తుంది నా మైండ్‌ని. క్యాబేజా? కాలీఫ్లవరా? అర్థం అవ్వట్లేదు నాకస్సలు.
క్యాబేజ్ అండి. క్యాబేజమ్మా ఇది.
ఓకే.
ఇది మొత్తం దీనంతా వేసాము. కొన్ని తీసేసాం, హార్వెస్ట్ చేసాము.
ఆహా!
అక్కడక్కడ కాలీఫ్లవర్ కూడా ఉంది కానీ అది సీజన్ కాదేమో మరి మాకు సరిగ్గా రాలేదు.
హుహు.
అంతకుముందయితే చాలా బాగా వచ్చినాయి ఇవి. ఇప్పుడు సరిగ్గా రాలేదు.
హ్మ్.
ఆ!
అంటే ఎంత కాలం పడుతుంది ఇదంతా కరెక్ట్‌గా పెరగడానికి?
ఇది కూడా 3-4 మంత్స్‌లో వచ్చేస్తదమ్మా.
ఓకే.
3-4 మంత్స్‌లో వచ్చేస్తది. ఈ కొన్ని క్యాబేజీలు మాత్రం బానే ఉన్నాయి.
నేను ఇందాక నుంచి చూస్తున్నాను. ఈ పెద్ద పెద్ద చెట్ల దగ్గర చిన్న చిన్న మొక్కలు ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టారు చిన్న చిన్నవి.
ఆ! జస్ట్ జస్ట్ బ్యూటిఫుల్‌గా ఉండటం కోసం.
షో కోసమా? <laughs> నైస్.
<laughs> మధ్యలో మాత్రం పచ్చిమిరపకాయల మొక్కలున్నాయి.
నైస్. ఆహా! ఓకే.
ఓకే.
అసలెక్కడ కూడా ప్లేస్ వేస్ట్ చేయలేదన్నమాట.
చేయలేదండి. ఇవేమో కూర్చోడానికి గట్టు.
అదే. అదే. ఇలా సాయంత్రం పూట హాయిగా ఇలా వచ్చి సరదాగా కూర్చొని అందరితో మాట్లాడుకోవడానికేమో.
అదేమో ఆ! అవునవునవును. <chuckles> మాట్లాడుకుంటానికి. <chuckles> ఈ బెడ్ మొత్తం మెడిసినల్ ప్లాంట్సేనమ్మా.
అది.
సబ్జాలున్నాయి ఇందులో. తులసి ఉంది.
ఓకే. ఆహా!
కృష్ణ తులసి అంటారు.
లక్ష్మీ తులసి.
లక్ష్మీ తులసి. టచ్ మీ not కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి.
<chuckles> అరే!
<laughs> ఆ!
అవును.
టచ్ మీ not ఉంది. ఇది మల్టీ విటమిను.
ఆహా! అంటే దీన్ని నార్మల్‌గా మల్టీవిటమిన్ ప్లాంట్ అంటే మనకు బయట దొరుకుద్దా?
ఆ!
లేదంటే
వాళ్ళు చెప్పటమే మల్టీ విటమినే ఇచ్చారమ్మా.
ఆహా! అంటే ఏంటి దీన్ని ఆకుల్లాగా తినొచ్చా?
తినేసేయొచ్చు. ఈ కడుక్కొని తినేయటమే.
ఓకే. లేదంటే టీ లాగా కూడా కాసుకొని తినొచ్చేమో గదా!
ఏది మన ఇష్టం ఓపిక.
ఆహా!
లోపల ఇంకా పులిచింతాకని పప్పులో ఏసుకుంటారు. గోంగూర టేస్టే ఉంటదిది.
హుహుహు.
ఇది పులిచింతాకు. ఇది చాలా మంచిది.
ఇది బయట మనకెక్కడ మార్కెట్‌లో గూడా దొరకదేమో గదా!
దొరకదు. ఇట్లా మనం ఏసుకోవటం. ఈ మెడిసినల్ ప్లాంట్స్ దొరికే చోటే నాకు ఇది కూడా అమ్మారు.
ఓకే. అదే ఈ బెడ్డంతా మీరు కంప్లీట్‌గా హెల్త్‌కి రిలేటెడ్‌గా వేసుకున్నారు.
ఆ! అవును. ఇదేమో ఇన్సులిన్ ప్లాంట్ ఇది.
ఓకే. షుగర్ పేషెంట్స్‌కి బాగా యూజ్ అవుతుంది అనా?
ఆ! అవును. ఇది రణపాల ఇక్కడిది.
అది కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వాడతారు గదా!
ఇది కిడ్నీ ప్రాబ్లమ్స్ రణపాల.
ఆహా! సో, ఇవన్నీ ఒక ఐడియాతో చేసుకున్నారా సుజాత గారు మీరు?
ఐడియాతోనే అండి. అవును.
మీరు అంటే ఇట్లా మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉండాలి మాకు.
అవునవును. చాలా వేశానమ్మా నేను.
ఆ!
అయితే బాగా గుబురుగా పెరిగి పాములొస్తాయేమోనని కట్ చేసేసాను కొన్ని. <chuckles> చాలా విపరీతంగా పెరిగిపోయినాయి అది.
ఆహాహా! ఓకే. సుజాత గారు, ఇది నన్ను బాగా అట్రాక్ట్ చేసిన బెడ్ అని చెప్పొచ్చు.
పుదీనా.
ఎంత బావుందంటే చూడ్డానికి అంతా గ్రీనరీ మొత్తం పుదీనా.
<chuckles> పుదీనా అమ్మ. అవును. <chuckles> ఇటెళ్తు ఇటెళ్తుంటేనే వాసనొస్తదమ్మా ఇది.
సాయంత్రం అయ్యేసరికి ఇవన్నీ వాసనలొస్తాయేమో గదా! <chuckles> నైస్.
<chuckles> అసలింకా చాలా పెరిగితే మొన్న మేము కట్ చేసాం. ఇదంతా లేతాకొచ్చింది.
హ్మ్.
ఆ! <chuckles> ఇది ద్రాక్ష అమ్మ.
ఆహా! ఓకే. ద్రాక్ష చెట్టా ఇది? ఇది రావడానికి నార్మల్‌గా ఎంత టైం పడుతుంది?
ఇది ఇది ఒక 3 ఇయర్స్ పడతదనుకుంటమ్మా. నేనేసి ఆల్‌మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ వచ్చిద్దేమోనని
ఓకే. అంటే మీరు గార్డెన్ స్టార్ట్ చేసిన వెంటనే ద్రాక్ష చెట్టు వేసినట్టున్నారు.
ఆ! ఏసేసాను. ఆశ పడుతున్నా మరి వస్తదేమో నెక్స్ట్ ఇయర్.
<chuckles> మేము కూడా చూడాలి అనుకుంటున్నాం.
<chuckles> నేను ఇది ఇంటి దగ్గర కూడా ఏసానమ్మా సేమ్.
ఆహా!
అలాగే దొండపాదు గూడా ఉంది ఇందులో.
ఓకే. దొండ చెట్టు కూడా ఉంది.
ఆ! వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి గదా!
నైస్.
ఆ! అదే దొండపాదు.
ఓకే. మళ్ళీ ఇటువైపు చూస్తే ఇటువైపు అంతా బెండి.
ఆ!
ఇది ఎండిపోయి ఉన్నాయి బాగా.
అయి ముదిరిపోయినాయమ్మా.
అంటే గింజల కోసం అలా పెట్టేసారా అవి?
ఆ! అట్లా విత్తనాలు నెక్స్ట్ విత్తనాల కోసమని అలా పెట్టేసాను నేను.
ఆహా!
ఇప్పుడిప్పుడు వచ్చేయి మాత్రం కోసేస్తున్నాను.
ఓకే. సో, ముదిరిపోయినవన్నీ అలా ఉంచేస్తారనమాట.
వదిలేస్తాను. అవునవును.
ఆహా! సో, ఇలా కట్ చేసి చూస్తే ఇదిగోండి.
ఆ!
ఈ లోపలంతా విత్తనాలు.
విత్తనాలొస్తాయి. విత్తనాలుంటాయి.
ఓకే. మళ్ళీ ఇటువైపు చూస్తే మళ్ళీ గోంగూర.
ఇదంతా గోంగూర.
అదంతా చిన్న గోంగూర. అంటే ఇంకా పెరగలేదు.
ఇంకా పెరగాలి. ఇలాగే అవుతది అది గూడా.
ఆహా!
కాపోతే అయి చాలా మొక్కలు గదా!
హ్మ్. హ్మ్.
కొంచెం మధ్య మధ్యలో అయి తీసేస్తే సింగిల్ ప్లాంట్స్ ఉంచితే పెద్దగా అవుతాయి.
ఓకే. ఈ గోంగూర గూడా బాగా ఇది ఈజీగా ఒక 10 కట్టలు అవుతదేమో మన మార్కెట్ ప్రైస్‌కి చూసుకుంటే కదా!
అవుతది. అవుతది. మా ఇంట్లో మటన్ గోంగూర స్పెషలమ్మా.
ఓఫో!
అందుకని కంపల్సరీ గోంగూర ఉంటది.
ఆహాహా!
<chuckles>
ఓకే. సుజాత గారు, ఇదంతా అరటి చెట్టేనా ఇది మొత్తం?
ఆ! ఇది అరటి చెట్టేనమ్మా. చక్కెరకేళి.
ఆహా!
అంతకుముందు ఈ చెట్లు నరికేసాం చూడు.
కోసారా? ఆహా!
ఆహ్, ఆటికొచ్చినియి.
అవన్నీ ఓకే.
తర్వాత పిలకలు ఇవి ఇంత పెద్దయ్యాయి. ఇప్పుడు దీనికి రావాలి.
హుహుహు. ఇంకోటి కూడా ఉందక్కడ?
ఇది అమృతపాణి.
ఓకే. మనకిప్పుడు పొడవుగా మన నార్మల్ లాంగ్వేజ్‌లో మాట్లాడాలంటే లావుగా వచ్చేవి.
ఆ! లావుగా వస్తాయి. ఆ! లావుగా వచ్చి ఇవి రాజమండ్రి సైడ్ ఉంటాయమ్మా ఎక్కువ.
ఆహాహా! ఇవి చిన్న చిన్నగా ఉండే చక్కెరకేళీలు గదా?
అహా! ఇది కూడా పెద్దగానే వస్తది.
ఓకే.
ఇవి ఇంకా లావుగొస్తాయి.
కానీ చక్కెరకేళీలు ఎక్కువగా హెల్తీ అంటారు గదా?
అవును. కానీ ఇది కూడా చాలా స్వీట్.
ఓకే.
అమృతపాణి గూడా. <chuckles>
ఆ! ఓకే. ఇది కూడా ఏదో మెడిసినల్ ప్లాంట్ అని చూసాను నేను.
ఆ! ఇది వాయిలాకు అంటారమ్మా ఇది.
కానీ ఏంటి ఇది? ఓకే. చిన్న పిల్లలకి వేస్తారు అదేనా?
ఇది చిన్న పిల్లలు కాదు. ఒళ్ళు దురదలొచ్చిన వాళ్ళకి నీళ్ళల్లో మరిగించేసుకుంటే దురదలు పోతాయి.
ఓకే. ఓకే.
మరి ముఖ్యంగా బాలింతలుంటారు కదా! డెలివరీ అయినోళ్ళు వాళ్ళకి వాడతారు ఎక్కువగా.
ఆ! ఓకే. స్నానం చేసే నీటిలో బాగా వాడతారనమాట.
స వాడతారు. వాడతారు. ఇది చాలా మంచి ప్లాంట్ ఇది.
ఓకే. ఓకే. సో, ఇన్ని చెట్లకి ఎరువులు వేయడం అన్నది చిన్న టాస్క్ కాదు సుజాత గారు నిజంగా.
హ్మ్. హ్మ్.
సో, ఇన్ని చెట్లకి ఎరువులు ఎక్కడ రెడీ చేస్తారు మీరు?
మా చుట్టుపక్కల డైరీ ఫార్మ్స్ ఉన్నాయమ్మా.
ఓకే.
అక్కడి నుంచయితే తెప్పిస్తాను నేను.
ఆహా!
ఆ! గొర్రెలు గూడా పెంపకాలు ఎక్కువే ఇక్కడ.
ఓకే. అయితే ఒకసారి మనం ఎరువుల గురించి గూడా తెలుసుకుందాం.
అయ్ ఆ! ఈ దగ్గరలోనే ఉంది.
అక్కడ కూడా ఎళ్లి చూద్దాం.
ఆ! అలాగేనమ్మా.
ఓకే. పదండి మరి ఎళ్లి చూసేద్దాం.
<chuckles> ఓకే. ఓకే.
ఓకే. సుజాత గారు, ఇదంతా పశువుల ఎరువు గదా?
అవునమ్మా.
ఓకే. ఇది ఎంత పడుతుంది మీకు మంత్లీ?
అవును. మంత్లీ ఒక ట్రాక్టర్ తెప్పిస్తామమ్మా.
ఆహా!
హ్మ్.
ఇదంతా ఇప్పుడున్నదంతా ఒక ట్రాక్టరా?
తెప్పించి ఇదంతా ఒక బండి.
ఆహా!
ఇది 1 వీక్ ఇట్లా ఉంచి మొత్తం వేసేస్తాం.
ఓకే, అన్ని చెట్లకి వేస్తారా?
అన్ని చెట్లకి పండ్లు ఇక్కడ ఫ్రూట్ గార్డెన్ ఉంది. అక్కడ వెజిటబుల్ గార్డెన్ రెండిటికి వేసేస్తాం.
ఓకే.
మొదల్లో కాకుండా చుట్టూ అట్లా గొప్పులా తవ్వి వేసేస్తాం.
ఆహా! అలాని ఎక్కువ కూడా వేయకూడదు, ఏదైనా సరే ఎక్కువ వేయకూడదు.
వేయకూడదు. ఇందులో గొర్రెలది కూడా ఉంటది. అది వేడి ఎక్కువ అంటారు. అందుకని కొంచెం
ఆహా! ఓకే. ఆవు, ఈ గేదెలు, గొర్రెలు.
గేదె, గొర్రెలు 3 ఉంటాయి.
ఓకే. 3 మిక్స్ చేసేసి వేస్తారనమాట.
3 అవును.
ఓకే. ఇంకా ఇదంతా పశువుల ఎరువు చూసాం కదా!
హ్మ్.
ఇప్పుడు మనం వెజిటబుల్ ఎరువు కూడా మీరు రెడీ చేసి పెడతాను అని అన్నారు కదా!
ఆ!
దాని దగ్గర కూడా ఒకసారి వెళ్దాం.
అవును. వెళ్దాం.
ఓకే. సో ఇప్పటిదాకా మనం పశువుల ఎరువు గురించి మాట్లాడుకున్నాం కదా! ఇక్కడ మనకి పెద్ద వెజిటబుల్ పిట్ ఉంది. ఇందులో క్యాంటీన్ నుంచి వచ్చే వేస్ట్ అంతా ఇక్కడ కలెక్ట్ చేసి దీన్ని ఎరువులాగా తయారు చేసి మొక్కలకి వాడతారని సుజాత గారు అప్పటి నుంచి చెప్తున్నారు. సో ఇంకా దీని గురించి బోల్డన్ని విషయాలు సుజాత గారిని అడిగి తెలుసుకుందాం. మరి సుజాత గారు, ఇది చూస్తే ఇప్పుడు ఫ్రెష్గా వేశారు కదా, ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్నది తీసి ఆల్రెడీ వాడేశారా?
అవును. వాడేసాము. ఇది 2 పార్ట్స్‌లా చేసుకుంటామమ్మా.
ఓకే.
ఈ సైడు వేసిన కొంత కొంత అయిన తర్వాత దీన్ని ఒక 1 మంత్, 1 ½ మంత్ అట్లా ఉంచేస్తాం. అటు ఫ్రెష్‌గా వేసుకోవడం స్టార్ట్ చేస్తాం. ఈలోపు ఇది కంపోస్ట్ అయిన తర్వాత దీన్ని తీసి వెజిటబుల్ గార్డెన్‌కి ఏసేస్తాం.
ఓకే. కిచెన్లో ఉన్న అంత వేస్ట్ అంతా ఇక్కడికి తీసుకొచ్చి వేసేస్తారనమాట.
ఏసేస్తారు. ఫ్రూట్ పీల్స్ కూడా ఏస్తారు.
సో ఇవన్నీ ఒక సైడ్కి కొంచెం ఎత్తుగా వచ్చిన తర్వాత ఒక సైడ్కి పెట్టేసి అది ఒక 1 మంత్ పడుతుందా?
హ్మ్. ఇవి వేసిన వెంటనే ఇక్కడ ఎర్రమట్టి ఉందమ్మా, దాన్ని పెట్టి కప్పేస్తాం. ఇక మన అవసరాన్ని బట్టి అట్లా వేసేస్తారు మట్టి.
ఆహాహా! ఓకే.
మట్టేసేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఏస్తారు.
ఆహా!
మళ్ళీ మట్టి పోసేస్తారు. ఇది
సో ఎప్పటికప్పుడు ఇవాళ వేసింది మళ్ళీ మట్టి ఇలాగే వేసేస్తారనమాట.
వేసేస్తాం. వేసేస్తాం.
ఓకే. ఇలా ఏ చెట్లకి వేస్తారు ఇదంతా?
హ్మ్. ఇది ఎక్కువ వెజిటబుల్ గార్డెన్‌కే వాడతానమ్మా.
సో ఇది కాకుండా నార్మల్గా మనం బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి, పప్పు కడిగిన వాటర్ కానివ్వండి, ఇలాంటి వాటర్ని కూడా స్టోర్ చేసి వేసుకుంటారు కదా?
ఆ! వేసుకుంటాము. ఈ క్యాంటీన్‌లో ఎక్కువ మొత్తంలో వండుతారు కదమ్మా ఎంప్లాయీస్ కోసం.
అవును. అవును.
వాళ్ళకి ఎక్కువ వాటరే వస్తది.
ఆహా!
ఇట్లా డ్రమ్‌లో వేసేయమని చెప్తాను.
ఓకే. ఈ డ్రమ్ అదేనా?
వాళ్ళు ఆ డ్రమ్ అదిగో వాటర్ ఉంది చూడమ్మా.
ఓకే.
బియ్యం, పప్పు ఐదు రెగ్యులర్‌గా ఉంటది కదా పప్పు కూడా.
అవును.
ఆ వాటర్ అయితే కంపల్సరీగా ఇందులోకి వచ్చేస్తది.
అంటే మనం ఒక రోజు ఉంటే సరిపోతుందా? అంటే వెంటనే వేసుకోకూడదా?
వెంటనే కూడా ఏసుకోవచ్చు. దాన్ని 3 రోజులు పులియబెడితే ఇంకా ఎఫెక్టివ్‌గా ఉంటది.
ఓకే.
ఆ! అది.
ఎక్కువ పులియబెడితే చెట్లకు అంత బాగుంటుందన్నమాట.
ఇక బావుంటది. బావుంటది. అవును.
ఓకే. సో మనం ఇప్పటిదాకా వెజిటబుల్ గార్డెన్ని చూసాం. ఇప్పుడు మనం ఉన్నది ఫ్రూట్ గార్డెన్లో అనమాట. సో సుజాత గారు, ఇదంతా ఫ్రూట్స్ కోసమే కేటాయించారా?
ఆ! మొత్తం ఫ్రూట్స్ గురించేనమ్మా.
ఆహా! ఎన్ని ప్లాంట్స్ ఉంటాయి ఇక్కడ కంప్లీట్గా?
ఇక్కడ దాదాపు 50 ఉన్నాయమ్మా.
ఓకే.
50 ఉన్నాయి. జామ చెట్లు ఎక్కువున్నాయి. మామిడి, జామ ఎక్కువున్నాయి.
ఆహా! ఓకే.
మిగతాయన్నీ 3, 3, 4, 4 ప్లాంట్స్ ఉన్నాయి.
ఓకే. అన్ని రకాల పళ్ళు వేశారనమాట.
అన్నీ నేరేడు చెట్టు దగ్గర నుంచి అన్నీ ఉన్నాయమ్మా.
ఆహా! ఏ సీజన్కి ఆ సీజన్.
నేరేడులో 2 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
నాటుదుంది, హైబ్రిడ్‌ది కూడా ఉంది.
ఓకే. సో మీకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా బాగా ఉందని చెప్పారు కదా, మరి ఒక్కసారి సుజాత గారి ఫ్యామిలీని కూడా పరిచయం చేసుకుందాం.
అవునమ్మా. ఆ!
ఓకే సుజాత గారు, సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు కదా, ఒక్కొక్కరిని పరిచయం చేస్తారా మాకు?
ఉన్నారు. మొదటగా మా అమ్మని పరిచయం చేస్తున్నాను.
ఓకే.
ఈ మా అమ్మకి ఫ్రూట్స్ అంటే చాలా ఇంట్రెస్టు.
ఆహా!
ఇక్కడికొస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతది.
<chuckles>
<chuckles> మా మదర్ అమ్మ.
మా అమ్మాయి రాజీవి నా కూతురు, వాళ్ళ కొడుకు నా మనవడు ఇవాన్, తను నా చెల్లెలమ్మ మంజువాణి.
మీకు ముందు నుంచి కూడా బాగా ఇంట్రెస్టా గార్డెనింగ్ అంటే?
చాలా ఇంట్రెస్టు. ఈ హౌస్ కట్టుకున్న తర్వాత ఇంకా చాలా ఇంట్రెస్ట్ పెరిగింది బాగాను.
ఆహా, ఓకే.
అస్సలు ఎవరైనా చుట్టాలొస్తే మణక్క ఇల్లు చూపిద్దాం రండి. పువ్వులది చూద్దురు గానండి అని తీసుకొస్తారు.
ఓకే. ఆహా.
అంత బాగా చేసేదాన్ని.
సో మీ ఇష్టమే ఇప్పుడు సుజాత గారికి ట్రాన్స్ఫర్ అయిందా?
వచ్చి అవును. అవునవును.
Okay. So thank you so much Sujatha గారు.
మీరు వచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మీకు చాలా thanks.
So చూసారు కదా సుజాత గారి అందమైన గార్డెన్ విశేషాలు. మరో అందమైన గార్డెన్తో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఎపిసోడ్తో పాటుగా సేద్యానికి సంబంధించిన సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.